ఫాసిస్టు మతోన్మాదులను ఓడించి విప్లవ శక్తులను ఐక్యం చేయడమే కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్కు అర్పించే నిజమైన నివాళి అన్నారు సిపిఐఎంఎల్ మాస్లైన్ జాతీయ కార్యదర్శి ప్రదీప్ సింగ్ ఠాకూర్. సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీకి సిద్ధాంత వెలుగునందించిన రాయల సుభాష్ చంద్రబోస్ 8వ వర్ధంతి, జిల్లా నాయకులు రాయల నాగేశ్వరరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఖమ్మం జిల్లా పిండిప్రోలులో జిల్లా నాయకులు కమ్మకోటి నాగేశ్వరరావు అధ్యక్షతన వర్ధంతి సభ నిర్వహించారు. సభ ప్రారంభానికి ముందు హాజరైన వందలాది మంది ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రదర్శనగా వెళ్లి రాయల సుభాష్ చంద్రబోస్ స్మారక స్తూపం వద్ద శ్రద్ధాంజలి ఘటించారు.
జోహార్లు అమరవీరులకు.
CPIML mass line.
CPIML mass line. జోహార్ అమర వీరులకు, అమర వీరులకు. పోరాడే వారిదే, పోరాడే వారిదే.
కేంద్ర కమిటీ కార్యదర్శి గారు కామ్రేడ్ ప్రదీప్ సింగ్ ఠాకూర్ గారిని ఈ స్తూపంపై జెండాని ఎగరేయవలసిందిగా కోరుచున్నాం.
జోహార్ల అమర వీరులకు, జోహార్ల అమర వీరులకు. సాయిస్తా అమర వీరుల ఆశయాలను, సాయిస్తా అమర వీరుల ఆశయాలను. జోహార్ రవన్నకు, జోహార్ రవన్నకు.
అమరే కామ్రేడ్ రవణ, అమరే కామ్రేడ్ రవణ, అమరే కామ్రేడ్ రాయల నాగేశ్వరరావు గారు.
కామ్రేడ్ ప్రదీప్ సింగ్ ఠాకూర్ పూలతో శ్రద్ధాంజలి ఘటించి జెండావిష్కరణ చేశారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగించారు.
His untimely loss is a great loss for the Indian Revolutionary Communist Movement. After his death, now Comrade Rama is here, Comrade Chandrasekhar is here, you are here, and we also. So it is our responsibility to continue the task of Comrade Ravi, which he failed to finish. Our dream is a free, independent, prosperous, democratic and secular India. This is the dream of Comrade Ravi. Now it is up to us. It is up to us, the members, the supporter and sympathizer of CPIML Mass Line, to fulfill these dreams of Comrade Ravi. With these words, I am concluding my speech. Revolutionary greetings to all brothers and sisters and comrades.
massline party జాతీయ నాయకులు రాయల చంద్రశేఖర్ మాట్లాడుతూ కామ్రేడ్స్ రాయల సుభాష్ చంద్రబోస్, రాయల నాగేశ్వరరావులు ప్రజలపై దాడులు చేస్తున్న భూస్వామ్య పెత్తందారి వర్గాలకు వ్యతిరేకంగా ప్రజలను చైతన్యం చేసి ప్రశ్నించడం నేర్పారన్నారు.
ఒక రకంగా రాయల సుభాష్ చంద్రబోస్ ఆశించినటువంటిది, తాను కలలు కన్నటువంటి పార్టీలో ఎటువంటి మార్పులు రావాలని తను ఊహించుకుందో, తను కోరుకున్నాడో అవన్నీ కూడా ఇవాళ సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీ ఈ రెండు పార్టీలతోటి ఐక్యం కావడంతో విప్లవకారులను ఐక్యం చేసేటువంటి ఒక లక్ష్యంతో మనం పనిచేయాలా, వీలైనంత మటుకు మన మధ్య వచ్చేటువంటి విభేదాల్ని చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలా, విడిపోవటం కాదు ఐక్యం కావటమే ప్రధాన లక్ష్యంగా పనిచేయాలని చెప్పి పార్టీలో మొదటి నుంచి కూడా ఉంటూ వచ్చిండు. ఆ విధంగా ఇవాళ మూడు పార్టీలు ఐక్యం కావటం అనేటువంటిది తను కోరుకున్నటువంటి కోరిక నెరవేరినటువంటి ఒక సందర్భం. అంతేకాకుండా పార్టీలో నక్సలైట్లలో పోయిన అనగానే నక్సలైట్లలో పోతే చంపుతారు కదా, మీరు ఎంతమంది, నన్ను కూడా అడిగేవాళ్ళు, మీరు ఎంతమందిని చంపిండ్రు, మీ అన్నయ్య ఎంతమందిని చంపిండు, మీరంటే గడగడ వణుకుతారు కదా, అట్లా వణికిస్తారా మీరు అది ఇదని. ఈ వణికించుడు, చంపుడు, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా రాయల సుభాష్ చంద్రబోస్ గారు నాయకత్వం వహించినటువంటి పార్టీ కానివ్వండి, ఆయన కానివ్వండి, వీటన్నిటికి వ్యతిరేకం. అదే సమయంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ తప్పు జరిగినా ఒకసారి చెప్పి చూద్దాం, వినకపోతే తర్వాత సంగతి చూద్దాం అనేటువంటి పద్ధతిలో తను ఆచరించినటువంటిది ఉంది. అటువంటిది మన దగ్గర ఉన్నటువంటి, మన పక్కనే ఉన్నటువంటి మనూళ్ళో అటువంటి వర్గ శత్రువులు ఎవరు లేరు. మన పక్కన ఉన్నటువంటి దమ్మాయిగూడెంలో ఆనాడు ఉన్నం నాగేశ్వరరావు అనేటువంటి ఆయన గుర్రాల మీద, కార్ల మీద వచ్చి మన దగ్గర తిరిగినటువంటి వాడే. ఆయనతోటి ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది రైతులకు వచ్చినటువంటి వివాదం విషయంలో వెంటనే ఆయన భూములన్నీ పంచిపెట్టాలని ఏమి డిమాండ్ చేయలే ఆనాడు మన పార్టీ. కానీ నువ్వు ఎవరినైతే ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టినవో, వాళ్ళ భూములను చేసుకోకుండా అడ్డం తిరిగినవో వాళ్ళ భూములు చేసుకోనీయమని చెప్పి ఆనాడు పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి రాయల సుభాష్ చంద్రబోసు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాయల వెంకటనారాయణ గారు కానివ్వండి, దొండేటి రామయ్య గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం గ్రామ కమిటీకి మనం చంపడం కాదు, చంపమని ఆ ఊరు గ్రామస్తులు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆయన పెట్టే హింసను చూసినప్పుడు స్వయంగా మా నాన్న కూడా ఎందుకు గ్రామ తుపాకులు వాడిని చంపరా అంటే ఉన్న నాయకుడు చంపరా అని అడిగాడు. అంతగానో అడిగిన రోజుల్లో కూడా కాదు, వాళ్ళని మార్పు చేసుకొద్దామని చెప్పి మార్పు రావడం కోసం చేకూరి కాకయ్య గారిని, ఇంకా ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల్ని వాళ్ళందరినీ పోలీస్ దగ్గరికి పిలిపించి మేము ఆయన్ని చంపడం కాదండి, ఆయన దౌర్జన్యాలు ఆపమని మేము అడుగుతున్నాం అని అంటే ఆయనకి ఎస్పీ చెప్పి, ఆ కాంగ్రెస్ నాయకులు చెప్పి ఎవరు చెప్పినా వినకపోతే ఎస్పీఏ స్వయంగా రాయల వెంకటనారాయణ గారితో, దొండేటి రామయ్య గారితో, ఇట్లాంటి వాళ్ళతోటి ఇక మా వల్ల కాదండి ఈ సమస్య పరిష్కారం, మీరు వాడిని ఏదైనా చేసుకోండి అని చెప్పి అనేటువంటి పద్ధతుల్లో వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి చరిత్ర రాయల సుభాష్ చంద్రబోస్. ఆ విధంగా గ్రామంలో కూడా ఏదన్నా వచ్చినప్పుడు ఎట్లా చేయాలో ఏమిటి అనేటువంటి సారా పాటలు వచ్చినాయి, మరి ఇట్లా జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఇది అవుతుంది అని అంటే మన ఊళ్ళో ఇప్పుడే ఏం తగాదాలు పెట్టుకుంటుందని అందరం కలిసి కాంగ్రెస్, సిపిఎం, మనము, సిపిఐ ఆనాడు కొద్ది పార్టీ ఉన్న అన్ని పార్టీలు కలిసి ఎంతో కొంత డబ్బులు మిగిలించుకొని ఈ బడికింత గుడికి, గుడి లేదులే కానీ ఆనాడు బడికింత లేదా హాస్పిటల్ కింత లేకపోతే దాని పేరేంది సంతకింత అనేటువంటి పద్ధతుల్లో ఆయన సలహాతోటే అది కల్లూరు వాసే కానివ్వండి, దొండేటి రామయ్య గారిగా ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత రాయల నాగేశ్వరరావు సర్పంచ్ అయిన గ్రామ పెద్దగా ఉన్న గ్రామంలో ఉన్నటువంటి ఇతర పార్టీలందరినీ కూడా కలుపుకొని ఆ విధంగా గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేద్దాం, గ్రామంలో ఇంకేం సమస్యలు ఉన్నాయి, గవర్నమెంట్ దగ్గర ఎట్లా అడుగుతారు, గవర్నమెంట్ ఎట్లా లొంగ తీసుకున్నాం, ఎట్లా పోరాటాలు చేద్దాం అనేటువంటి పద్ధతుల్లో అన్ని కూడా గైడ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇదే విధానాన్ని ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఉన్నప్పుడు కూడా రాష్ట్ర పార్టీని కూడా అదే పద్ధతుల్లో నడిపించడానికి కృషి చేసిండు. ఆయన చేసిన సలహాలు సూచనల ప్రకారం తన తమ్ముడైనటువంటి నాగేశ్వరరావు గారు ఈ గ్రామంలో ఉన్నటువంటి మిగతా పార్టీ కార్యకర్తలందరినీ కూడా కలుపుకొని ఆయన సర్పంచ్ గా ఉండి అదే పద్ధతిలో నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఇలా వారిద్దరు లేకపోయినా యాదృచ్ఛికంగా ఇద్దరు వద్దంటే ఒకే సందర్భంలో వచ్చినా మనం రేపు భవిష్యత్తులో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి దేశంలో ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు కష్టజీవులు కష్టపడ్డా కూడా తింటానికి కూడా తిండి లేనటువంటి జనం ఎంతో మంది ఉన్నారు, ఎన్నో అష్ట కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే ఆనందరావు గారు చెప్పినట్టు కూడా, మన నాయకులు చెప్పినట్టు కూడా దేశంలో బీజేపీ కులాలను ఉంచాలని, మతాలను ఉంచాలని మొత్తంగా ఈ దేవుడి పేరుతోటి మాయ చేసుకుంటూ ఆ ప్రభుత్వం కొనసాగాలని చూస్తుంది. దానికి వ్యతిరేకంగా కూడా అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు, ముఖ్యంగా ఈ ఐక్యమైనటువంటి విప్లవ పార్టీలు కూడా వాళ్ళని ఓడించడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే విధానానికి అనుగుణంగా మనం ఎన్నడూ కాంగ్రెస్ కోటేయమని చెప్పని వాళ్ళు, వెయ్యమని చెప్పనటువంటి వాళ్ళు ఆ బీజేపీ, బీఆర్ఎస్ లాంటి ఈ ఫ్యాసిస్ట్ పద్ధతిలో వస్తున్నటువంటి ఓడిపోవాలంటే మీ ఇష్టం ఎవరికైనా వేసుకోండి, అవసరమైతే కాంగ్రెస్ కూడా వేయండి అని చెప్పి మన పాలసీకి భిన్నంగా కూడా కొత్త రకమైనటువంటి పాలసీని మీ అందరి ముందుకు తీసుకొచ్చి మనం మన నియోజకవర్గంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి ఆ పద్ధతిలో కొనసాగించడం. అదే పద్ధతుల్లో ముఖ్యంగా మన శత్రువు ఎవరు, గ్రామంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఎవరు ప్రధాన శత్రువు, వాళ్ళకి వ్యతిరేకంగా మిగతా వాళ్ళందరినీ కలుపుకొని ఎట్లా వాళ్ళని లేకుండా చేయాలా, వాళ్ళని ఎట్లా లొంగ తీసుకోవాలనేటువంటి పద్ధతిలో ఆలోచన ఏదైతే ఉందో అది బోస్ గారు ఆలోచించినటువంటి విధానం. ఆ విధంగా భవిష్యత్తులో కూడా మన పార్టీని అదే విధంగా ప్రజలు కూడా అదే విధంగా నడిపించాలని, మీరందరూ దాన్ని సహకరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
గ్రామాభివృద్ధికి అలుపెరగని కృషి చేసిన రాయల నాగేశ్వరరావు స్మారకార్థం ఇంగ్లీష్ సబ్జెక్టు కాంపిటీషన్లో రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన స్థానిక విద్యార్థినీలకు బహుమతులను, 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు స్టేషనరీ కిట్లను రాయల సుభాష్ చంద్రబోస్ ట్రస్టు ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ గుర్రం అచ్చయ్య చేతుల మీదుగా అందించారు.
పిండిప్రోలు హై స్కూల్లో చదువుకుంటూ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కాంపిటీషన్స్ రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళి తమ ప్రతిభని కనపరిచినటువంటి ఈ పాఠశాల విద్యార్థులు వీళ్ళందరికీ మనం కరతాళ ధ్వని ద్వారా వాళ్ళకి చెప్పాల్సిన ఎస్ఐ గారు, రాఘుల్ గారు.
సభలో సిపిఐఎంఎల్ మాస్లైన్ పోలిట్ బ్యూరో సభ్యురాలు కె రమ, జాతీయ నాయకులు కృష్ణ గొగోయ్, గోకినపల్లి వెంకటేశ్వరరావు, సిపిఎం జిల్లా నాయకులు దొండేటి ఆనందరావు, మాస్లైన్ జిల్లా నాయకులు ఆర్ శివలింగం, పాలెం డివిజన్ కార్యదర్శి బందెల వెంకయ్య, డివిజన్ నాయకులు తిమ్మిడి హనుమంతరావు, పార్టీ సీనియర్ నాయకులు పుసులూరి పుల్లయ్య, పిఓడబ్ల్యూ పాలేరు డివిజన్ కార్యదర్శి గోకినేపల్లి సరోజిని, మాస్లైన్ పాలెం మండల కార్యదర్శి సోమనబోయిన వెంకటేశ్వర్లు, మండల నాయకులు పులుగుజ్జి వెంకటస్వామి, ట్రస్టు సభ్యులు ఆళ్ల రామారావు తదితరులు ప్రసంగించారు. సభలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కళాకారులు ఆలపించిన విప్లవ గీతాలు ప్రజలను ఆకట్టుకున్నాయి.
పిండిపోలు పోరిబిడ్డ పుట్టినట్టి పులి బిడ్డ,
రాయలేని ముద్దు బిడ్డ అమరజీవి పోసన్న అడుగు జాడల్లో నడిచి,
అడుగు జాడల నడిచి, అడుగు జాడల నడిచి.
కార్యక్రమంలో ఆరెంపుల వెంకన్న, గొడుగు విజయ్, గొడుగు మొత్తెమ్మ, ఎడ్లపల్లి నవీన్, నామా అప్పారావు, కత్తుల మల్లయ్య, నారాయణ, వీరబాబు, మధు, శంకర్, గోకినేపల్లి నరేష్, రామనబోయిన వెంకటేశ్వర్లు, రామనబోయిల నరసన్న, మీగడ సత్యం, మీగడ సైదులు, కలపాల జయమ్మ, కల్పన, వెంకటమ్మ, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
నేను మరి కలిసే పోదామెనీయలో.